ఆధ్వర్యంలో ఆగస్టు 31న టైమ్ స్క్వేర్లో జరగనున్న తెలుగు కల్చరల్ ఫెస్టివల్కి సంబంధించిన పూర్తి వివరాల్ని New Jersey నుంచి మా TV9 ప్రతినిధి ఉజ్వల్ అందిస్తున్నారు.
Telugu literary and cultural association వారు ఆగస్ట్ 31న టైమ్ స్క్వేర్లో తెలుగు కల్చరల్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నారు. సో ఈ తెలుగు కల్చరల్ ఫెస్టివల్ గురించి ఇంకా ఎన్నో విషయాలు చెప్పడానికి మనతో పాటు ప్రెసిడెంట్ కిరణ్ గారు ఉన్నారు. కిరణ్ గారు, మీరు చెప్పండి, అంటే ఫస్ట్ టైం ఇట్లా టైమ్ స్క్వేర్లో ఒక exclusive Telugu event from a local organization జరగబోతోంది. సో అంటే ఏం ప్రోగ్రామ్స్ ఉండబోతున్నాయి అండ్ హైలైట్స్ ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ TV9 ప్రేక్షకులందరికీ నమస్కారము. We are very excited అండి ఈ ప్రోగ్రామ్ గురించి. ఇది first time in 53 years మేము చేస్తున్నాము. ప్యూర్లీ మన తెలుగు కల్చర్ ఈ వరల్డ్ స్టేజ్లో షోకేస్ చేయడం అనేదే మా ముఖ్య ఉద్దేశము. మన లాంగ్వేజ్ ఏంటి, మన హెరిటేజ్ గురించి, మన కల్చర్ గురించి some of the facts. There are lot of great people within our culture who have achieved great heights across the world and we want to showcase who they are. So దానికి సంబంధించి కొన్ని mock monologue type of programs ఉంటాయి. సో రాణి రుద్రమదేవి ఫర్ ఇన్స్టెన్స్, అల్లూరి సీతారామరాజు, ఇలా గొప్ప గొప్ప వాళ్ళ గురించి కూడా we will be showcasing. Plus మనకి డిఫరెంట్ నాట్య కళలు ఉన్నవి. మన టెక్స్టైల్స్ గురించి కానీ, మన కల్నరీ గురించి కానీ, ఇవన్నీ వరల్డ్కి ఈ లాంగ్ వీకెండ్ రోజు it's a highly footprint ఉన్న ఏరియా అది టైమ్ స్క్వేర్ అనేది. అండ్ ఎస్పెషలీ ఈ last week of August is our long weekend, Labour's Day in New York. So దానివల్ల అమెరికాలో, సో అప్పుడు వచ్చేంత క్రౌడ్లో మన కల్చర్ని షోకేస్ చేసుకోవడం అనేది it's a proud moment for each and every Telugu people. Not only that, we just flyer, when we communicated this for registrations, we got 50 programs. That's almost just participants itself from tri-state area is about 200 people. So it's pretty overwhelming, and also we are excited to do this event, and we appreciate TV9 support for all this also.
Yeah, and అలాగే ఈ ప్రోగ్రామ్ మనం TV9లో ఎక్స్క్లూజివ్గా చూడొచ్చు లైవ్. అండ్ ఇందాక మీరు అన్నారు 50 ప్రోగ్రామ్స్ అని, అంటే సో మచ్ ఆఫ్ రెస్పాన్స్ అంటే మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
ఎక్స్పెక్ట్ చేయలేదండి. మేము లాంగ్ వీకెండ్, చాలామంది ఇప్పుడు మళ్ళీ holidays, summer holidays and everything. So we did not expect that we will have, probably we thought we will have like 15, 1 5, but we got 50.
So అదండి. So August 31st Times Square main stage కాబోతోంది. అండ్ ఈ ప్రోగ్రామ్ TV9లో ఎక్స్క్లూజివ్గా మీరు చూడొచ్చు. This is Ujjwal reporting from New York.